నమస్తే, v2 news కి స్వాగతం. నేను పుష్ప. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో సంకట చతుర్దశి సందర్భంగా అంజి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక హోమాది పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు srikalahasti లో టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ. మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన నేతలను ఆహ్వానించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti చర్చిలలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు, ప్రార్థనల్లో పాల్గొన్న క్రైస్తవ సోదరులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని Andhra Pradesh endowment principal secretary Karikala Valavenna కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శన ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని Andhra Pradesh endowment principal secretary Karikala Valavenna కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి S V Nageswararao, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, A O Dhanapal, temple incharge Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, P R O Satish Malika, ఇతర ఆలయ అధికారులు ఉన్నారు. రేపు srikalahasti లో జరిగే చంద్రబాబు బహిరంగ సభకు రావాల్సిందిగా srikalahasti జనసేన ఇన్ఛార్జ్ వినుతను ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ఆహ్వానించారు. ఈ మేరకు కోట వినుతను ఆమె స్వగృహంలో కలిశారు. రేపు srikalahasti పట్టణంలోని బేరివారి మండపం ఆవరణలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగ సభ జరగనుంది. దీంతో srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుల సుధీర్ రెడ్డి మిత్రపక్షాలకు ఆహ్వానం అందజేశారు. ఇందులో భాగంగా సభకు రావాల్సిందిగా srikalahasthi జనసేన ఇన్ఛార్జ్ వినుతను ఉమ్మడి పార్టీల srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ఆహ్వానించారు. ఈ మేరకు కోట వినుతను ఆమె స్వగృహంలో కలిశారు. అనంతరం బొజ్జల సుధీర్ రెడ్డి, నరసింహ యాదవ్ మాట్లాడుతూ రేపు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు జిల్లాలోని నలుమూలల నుంచి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొంటున్నారని అన్నారు. ఈ సభకు నియోజకవర్గంలోని ప్రజలు భారీ ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేయాల్సిందిగా కోరారు. srikalahasthi నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ప్రజలను ప్రలోభ పెట్టడానికి సింగరేణి మండలం నందు ఓ గోడౌన్ లో వైకాపాకు చెందిన సామాగ్రిని దాచిపెట్టారని, తాను ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలతో ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ప్రజలను ప్రలోభపెట్టే పనులు ఏ విధంగా సమంజసమో సమాధానం చెప్పాలంటూ ప్రశ్నించారు.
నాయుడు గారు కాళహస్తికి వస్తున్నారు కాబట్టి ప్రజలందరినీ కోరుతున్నాను, మనకు అందరికీ ఆశాజ్యోతి దైవంతో సమానం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. సో దీని ఈ మీటింగ్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసి మరి బేరివారి కళ్యాణ మండపం వద్ద ప్రతి ఒక్కరు కూడా నాలుగు గంటలకంతా చేరుకోవాలని చెప్పి పిలిపిస్తూ ఉన్నాం. సారు నాలుగున్నరకంతా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా దగ్గర ఇరవై ఐదు వేల మంది నుంచి ముప్పై వేల మందితోని పెద్ద ఎత్తున ఎప్పుడు కాళహస్తిలో ఇలాంటి మీటింగు నా భూతో నా భవిష్యత్ జరగ జరగ జరగలే, ఎప్పుడు జరుగుండదు. ఆ రకంగా మేము చేయబోతున్నాం. అందరూ అన్ని పార్టీస్ మద్దతు కోరుతున్నాం, అన్ని పార్టీస్ కలుస్తున్నాం. అట్లనే కోల ఆనందాలు గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. వారు ఏదో పర్సనల్ పని మీద అటు బయట పోయినారు. తర్వాత ఈరోజు ఈరోజు ఈవినింగ్ అన్నా రేపన్నా వారిని కలిసి ఇదే ఇన్విటేషన్ వాళ్ళు కూడా ఇవ్వని చెప్పారు. వాళ్ళని కలిసి ఇస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు రెండు మాటలు చెప్పదలుచున్నాను మీ ప్రెస్ మిత్రులకి.
చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోగ్రాంకి సంబంధించి, బహిరంగ సభకు సంబంధించి ఈరోజు ఏదైతే శనివారం కాళహస్తి నడిబొడ్డులో భారీ ఎత్తున కూడా బహిరంగ సభ జరగబోతుంది. కాబట్టి ఇటు జనసేన, అటు బీజేపీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి సభను విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ tirupati పార్లమెంట్ అధ్యక్షునిగా అందరికీ కూడా కోరుకుంటాను. ఈ యొక్క ప్రజాగళం సభను విజయవంతం చేయాల్సిందిగా కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటాను. నిన్నే మీరు చూశారు, కాళహస్తి పట్టణంలో, కాళహస్తి నియోజకవర్గ రేణిగుంట మండలంలో ఎంత భారీ ఎత్తున ఏదైతే తాయిలాలు ఇచ్చి ఓటర్లను ఆకర్షించుకొని ఓటర్లని కొనాలని, ఓటర్లని ఆ విధంగా తాయిలాలు ఇచ్చి ఓట్లు వేయించుకోవాలన్న నీచ దీనికి దిగజారిపోయి ఏ విధంగా కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కూడా వైసీపీ ఏ విధంగా మెటీరియల్ ఆడపెట్టి మేము గత మూడు రోజులుగా రెండు రెండు రాత్రులు అక్కడ ఉండడం జరిగింది. ఈ విధంగా ఇంత భారీ ఎత్తున ప్రజాధనాన్ని ఏ విధంగా దోచారో, ఆ ధనాన్ని అంతా ఏ విధంగా ఖర్చు పెడతా ఉన్నారో, వాచ్లు అంటామా, గొడుగులు అంటామా, చీరలు అంటామా, ఈ మారి విసనకర్రలు అంటామా, ఈ మారిగా ఆయన చెప్తా అంటాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నేను నవరత్నాలు ఇచ్చాను, ఇంకో అన్ని ఇచ్చింటే ఇదేం పని ముఖ్యమంత్రి సమాధానం చెప్పు నువ్వు.
srikalahasti లోని లూథరన్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలను ఈరోజు క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ వేడుకలను పురస్కరించుకుని క్రైస్తవ చర్చ్ నందు క్రైస్తవ సోదరులు సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. srikalahasti లోని లూథరన్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలను ఈరోజు క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ వేడుకలను పురస్కరించుకుని క్రైస్తవ చర్చ్ నందు క్రైస్తవ సోదరులు సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా చర్చ్ ఫాదర్ మైకేల్ బాబు మాట్లాడుతూ యేసుక్రీస్తును సిలువ వేసిన రోజునే క్రైస్తవులు ముఖ్యమైన పర్వదినాల్లో ఒకటిగా గుడ్ ఫ్రైడేను జరుపుకుంటామని, ఈ రోజు తమ చర్చ్ నందు క్రైస్తవ సోదరులు సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి యేసునాథుని ఆశీస్సులు పొందుతామని తెలియజేశారు. ఈ ప్రార్థనలో సతీష్ కుమార్, సెక్రటరీ, కోశాధికారి మోహన్ సుందరం, సభ్యులు రవికుమార్, డేవిడ్ పాల్గొన్నారు.
మా పాపాలు మీ ముందు మేము ఒప్పుకుంటున్నాం తండ్రి. కుడివైపు దొంగల నాయన మా అవకాశాన్ని మేము సద్వినియోగపరచుకోవాలని మాకు సహాయం దయచేయమని, ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబం నాయన పాలు పొందుకున్న సహాయం దయచేయమని వేడుకుంటున్నాను నాయన.
వాక్యాన్ని విన్నాం. బోర్న్ క్రిస్టియన్ కాదు, బోర్న్ అగైన్ క్రిస్టియన్. ఆ మాట చాలా గొప్ప సత్యాన్ని అప్పుడే ఆయన అనుభవించారు. శ్రేష్టమైన వాక్యం. యేసు పాపల కొరకు చనిపోయాడు. ఒకడు మార్పు లేని వాడై పాపంలోనే చనిపోయినాడు. రెండో వాడు మారితే బాగుందని పరదైసు. మరి మూడవ మాట మరి పోకముందే మరి మూడవ మాట తర్వాత శ్రీమతి కూలి చంద్రబాబు నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ చరణం పాడుతుండగా
సిలువలో పలికిన మూడవ మాట చదువు.
అందరి పక్షాన మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం.
ఉన్నారు తారా అని మాట్లాడతాడు. అయితే ఈ గొల్గొతా కొండ పైన అందరూ వచ్చారు, కానీ తన సహోదరులు రాలేదు, తన సహోదరులు రాలేదు.
ప్రజలారా, ఈరోజు గొప్ప దినం, శుభ శుక్రవారం అని అంటాం. అయితే ఆ రోజు జరిగినటువంటి విషయాన్ని మనం చూస్తే యేసుక్రీస్తు ఘోరమైనటువంటి అవమానాన్ని, శిలువ మీద మరణాన్ని అనుభవించిన దినాన్ని చెప్పాలంటే ఇది ఘోరమైన క్రూరమైనటువంటి శుక్రవారము అని చెప్పవలసిన దానికి మారు శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే అనేటువంటి మాటను మనం వాడుతున్నాం.
కారణం ఏంటి? యేసు ప్రభు వారు యోహాను గారికి సరైన అప్పగించడంలో ఉన్న అర్థం ఏంటి? నీ సహోదరులు సోదరులు అంత గొప్ప రక్షకుడు ప్రపంచాన్ని, సృష్టిని పాప విమోచన చేసి ఆయన తన రక్తాన్ని దాదాపు ఆరున్నర లీటర్ల చివరి బొట్టు వరకు కాచి ఏదైతే ఎవరు చేయలేరో అత్యద్భుతమైన సూచక క్రియలు, ఆశ్చర్యక్రియలు, అద్భుతాలు చేసిన ఆ దేవాది దేవుని యొక్క సహోదరులు ఎక్కడ పడిపోయారు?
ఎందుకంటే కాలకాలంగా బలియాగం చెందుతున్నటువంటి పరిస్థితులు, యేసు మరణించిన ఆ రోజున రెండు లక్షల యాభై ఆరు వేల రెండు వందల జీవాలు మృతమైన బలి అయ్యానన్న సత్యాన్ని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు.
తన లేఖనంలో నుంచి
ఆ మూగ జీవాల పక్షాన మానవాళి పాప పరిహారం నిమిత్తము తన్ను తానే బలిగా అర్పించుకున్నటువంటి మహా గొప్ప దినం యేసు.
యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనంలో ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
యేసుకు తన ప్రేమను బట్టి గొప్ప దినమే కానీ శారీరకమైన తలంపులు చూస్తే అది బ్యాడ్ గుడ్ ఫ్రైడే.
ఆయన సహోదరులు ఆయన విశ్వాసం ఉంచలేదంట ఆయన మీద.
మరి మనకు మరి శుభదినము, వారికి మరి అందరికీ ఇది శుభదినమే.
మనం దాన్ని చూసినట్లయితే యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాల వరకు తన సహోదరులతోనూ సహోదరితోనూ తల్లితోనూ ఉన్నారు.
కాబట్టి మరి మంచి శుక్రవారము, గొప్ప శుక్రవారం అనే మాట మనం వాడుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాల తర్వాతనే పరిచర్యకు వస్తారు.
కాబట్టి ఈ శుభ శుక్రవారం నాడు యేసు ఎందుకు తన రక్తాన్ని చిందించి ఏ ఈవులు తెచ్చారో అవన్నీ కూడా సమస్త మానవాళి తన యందు నమ్మిక ఉంచి సంతోషమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని, ఇహపర భాగ్యాన్ని అనుభవించాలని ఈ శుభ శుక్రవారం నాడు మరి శుభములు మేలులు మీకు అందరికి అందాలని కోరుకొనుచున్నాం.
ఎందుకు ముప్పై సంవత్సరాల లోపు యేసు ప్రభు వారు పరిచర్య చేయలేదు అంటే, యూదుల ప్రకారము ముప్పై సంవత్సరాల లోపల ఎవరు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసినా అది బ్లాక్ మ్యాజిక్ కింద చూసేస్తారు, అది చైల్డిష్ అనే విషయాన్ని వాళ్ళు చేస్తారు. కాబట్టి యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాల వరకు ఏ అద్భుతాన్ని కూడా చేయలేదు, ఏ ఆశ్చర్య కార్యాలు చేయలేదు.
క్రీస్తు లూథరన్ సంఘం చాలా గొప్ప కార్యాలు చేస్తూ ఉంది. ఈ దిన సందర్భంగా మరి భక్తులు ఏడు మాటలను మరి వల్లించడం, పెద్దలందరూ కూడా అందరికి వచ్చిన వారందరికీ కూడా భోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ముప్పై సంవత్సరాలు తల్లితో ఉన్నాడు, సహోదరులతోనూ సహోదరులతోనూ ఉన్నాడు. అయితే వీళ్ళు చేస్తున్న యేసు ప్రభు వారి క్రియలకు అతని సహోదరుల యొక్క క్రియలకు చాలా తేడా ఉంది.
ఇక తదుపరి పునరుత్థాన దిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. మరొకసారి మరి ఈ వీక్షించుతున్నటువంటి ప్రతి వారికి కమిటీ పక్షాన, సంఘ పక్షాన వందనాలు.
వీళ్ళు లోకానుసారంగా జీవిస్తున్నాడు. యేసు ప్రభు వారు పరలోక రాజ్యానుసారంగా జీవిస్తున్నాడు.
మరి మరలా తిరిగి లేవనాయడానికి సిద్ధమై ఉన్న మరి బలి అయినటువంటి మహాప్రభు యేసు క్రీస్తు శుభములు ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి మెండుగా కలుగును గాక.
కాబట్టి వీరి క్రియల మధ్య పొంతన జరగకుండా వారిద్దరి మధ్య వైరుధ్యం ఏర్పడినట్టు, వ్యతిరేకత కలిగినట్లు మనకు కనబడుతుంది.
ఆమేన్. Happy Good Friday.
అదే మత్తయి సువార్త.
Srikalahasti B J P కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ను ఉమ్మడి పార్టీల స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. రేపు srikalahasti లో జరిగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం బహిరంగ సభకు ఆహ్వానం పలికారు. srikalahasti బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ను ఉమ్మడి పార్టీల స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. రేపు srikalahasti లో జరిగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం బహిరంగ సభకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ను రేపు srikalahasti లో తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు నిర్వహించే ప్రజాగళం బహిరంగ సభకు ఆహ్వానం పలికేందుకు బీజేపీ పార్టీ కార్యాలయానికి వచ్చారని అన్నారు. అనేక అంశాలపై కోలా ఆనంద్ తో చర్చించామని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తన విజయానికి కోలా ఆనంద్ తో పాటు బీజేపీ శ్రేణులు కృషి చేయాలని మద్దతును కోరారని తెలియజేశారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ సుధీర్ రెడ్డి వచ్చి రేపు srikalahasti లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్వహించే ప్రజాగళం బహిరంగ సభకు ఆహ్వానం పలికారని అన్నారు. రేపు బీజేపీ నాయకులంతా తమ బీజేపీ జెండాలతో ప్రతి ఒక్కరూ ఆ బహిరంగ సభకు హాజరై ఆ సభలు విజయవంతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, తొట్టంబేడు మాజీ market committee chairman Jayachandra Naidu, Katta Ramesh, Chenchaiah Naidu, Kasaram Ramesh, Jagannatham Naidu, party కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మా క్యాడరు మేము అందరం కలిసి బీజేపీ ఆఫీస్ రావడం జరిగింది. కోలానంద్ గారి మరి గౌరవపూర్వకంగా మరి మిత్రపక్షం ఎన్డీఏ తరఫున వారిని కలవడం జరిగింది. అటనే రేపు జరిగే ప్రజాగళం ఎవరైతే మన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, దైవంతో సమానం చంద్రబాబు నాయుడు గారు రేపు సాయంత్రం నాలుగు గంటలకి మరి srikalahasti బహిరంగ సభలో అటెండ్ కాబోతున్నారు. వాళ్ళని బీజేపీ వాళ్ళందరినీ కూడా పర్సనల్గా ఆహ్వానిద్దామని చెప్పి రావడం జరిగింది. అట్నే కూడా ఇంకా కూడా చాలా విషయాలు ఆనందంతో మాడే మాడాల్సి ఉంది. నేను మాత్రం ఒకటే క్లారిటీ ఇస్తాడు, ఆనందన్న పార్టీ వేరే అయినా ఎప్పుడు కూడా మాకు దగ్గర మనిషి, వండలాంటి వాడు, ఎప్పుడు కూడా మా మంచికి కోరే ఒక పెద్ద మనిషి. కాళహస్తిలో కూడా ఓవరాల్ అటు స్టేట్లో చూసినా సరే బీజేపీలో ఒక స్ట్రాంగ్ లీడరు, ఒక టాప్ ఫైవ్ లీడర్స్లో వన్ ఆఫ్ the person అని చెప్పేదానికి మాకు కూడా ఎప్పుడు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కరికి తెలిసిన విషయమే, మీకు అందరూ తెలిసిన విషయమే. ఆయన కూడా చక్రం తిప్పే దాంట్లో ఆయనకి ఆయనే సాటి, బ్రహ్మాండంగా పనిచేస్తాం. లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఆయన పేరున్న మాట వాస్తవం, కానీ పొత్తుల్లో భాగంగా మరి వాళ్ళు మార్చడం జరిగింది. అది పైన పైన మరి వాళ్ళు చూసుకునే పరిస్థితి కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా మాకు డిస్ డిస్ప్యూట్స్ అనేది రాకుండా చేస్తాం.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, నేతలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, నేతలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలో ప్రతి చోట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంగరంగ వైభవంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో నేడు srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించుకున్నామని తెలియజేశారు. ఇంకో నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విజయకేతనం ఎగురవేసి వచ్చే సంవత్సరం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అధికారికంగా నిర్వహించుకుంటామని తెలియజేశారు. దేశంలోని బడుగు బలహీన వర్గాలకు ఉన్నత పీట వేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని పార్టీ యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావకర్త ఎన్టీ రామారావు చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, మాజీ market committee chairman Jayachandra Naidu, Kanta Ramesh, Jagannatham Naidu, Poluri Srinivasa Reddy, party నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
పుట్టి నలభై రెండు సంవత్సరాలైన సందర్భంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఇంత ఘనంగా srikalahasti కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైతే తెలుగు రక్తం తెలుగు తేజం మా అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టాడో కానీ ఇంకొక వెయ్యి సంవత్సరాలైనా సరే ఇదే రకంగా క్రమశిక్షణతోని అంతఃకరణ శుద్ధితోని బ్రహ్మాండంగా వెలిగిల్లి తెలుగు తెలుగువాడి సత్తా ఢిల్లీలో చాటి చూపించిన మా అన్న నందమూరి తారక రామారావు గారి వారసుల్లా మేమందరం కూడా ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ తెలుగు జెండా రెపరెపలాడేటట్టు కష్టపడి పనిచేస్తూ అది నారా చంద్రబాబు నాయుడు గారు అలానే నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ముందు తీసుకుపోతూ బ్రహ్మాండంగా ఈరోజు ఈ వేడుకలు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
సంకట చతుర్థి సందర్భంగా srikalahasti లోని అంజి అంజి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక హోమాది పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సంకట చతుర్దశి సందర్భంగా srikalahasti లోని అంజి అంజి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక హోమాది పూజలు నిర్వహించారు. ప్రతి సంకట చతుర్దశి నాడు అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని భావిస్తారు. పూజా కార్యక్రమాల్లో భాగంగా ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశేష అలంకారం చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాదిక కార్యక్రమాల్లో దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకర్, గురుకుల temple ఇన్స్పెక్టర్ హరియాదవ్, దేవస్థానం అర్చకులు ఎస్ఎంకే శ్రీనివాసులు, గురుకుల్ వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద్ శర్మ మరియు ఆలయ అధికారులు చైర్మన్ సిసి సుదర్శన్ రెడ్డి, రాజా నాగరాజు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏకం ద్వే త్రీణి స్వాహా. లక్ష్మీ గణపతయ ఇదం నమః. ఓం శ్రీ స్వాహా స్వాహా.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి తస్యామేవ ప్రతిష్టతి స్వతిష్టత ఆజ్యేన జుహోతి తేజో వా దేవాస్తాన్ ధర్మాణి ప్రథమాన్యాసన్న. ఓం పార్వతీపతయే హర హర మహా.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఓటర్లకు అవగాహన కల్పించే అంశంపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. దీనిలో భాగంగా తాజాగా చంద్రగిరి పట్టణంలోని ప్రత్యంగిర అమ్మవారి ఆలయం నుంచి చంద్రగిరి కోట వరకు ప్రత్యేకమైన బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ లక్ష్మీ శాము ముఖ్య అతిథిగా పాల్గొని ఓటర్లకు అవగాహన కల్పించారు. పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి యువత ఓటరుగా తప్పక నమోదు చేసుకుని లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల్లో పాల్గొనాలని అన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఓటర్లకు అవగాహన కల్పించే కార్యక్రమాలు tirupati జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా తాజాగా చంద్రగిరి శాసనసభ నియోజకవర్గ పరిధిలోని చంద్రగిరి పట్టణం ప్రత్యంగిర అమ్మవారి ఆలయం నుంచి చంద్రగిరి కోట వరకు ప్రత్యేక బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తో పాటు చంద్రగిరి ఈఆర్ఓ నిశాంత్ రెడ్డి, నియోజకవర్గ తహసీల్దార్లు, ఎంపీడీఓలు, రెవెన్యూ అధికారులు, సిబ్బంది, బిఎల్ఓలు, పంచాయతీ సెక్రటరీలు తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ర్యాలీ నందు పాల్గొని ఎన్నికల పర్వం దేశ గర్వమని, I vote for sure, vote హక్కును వినియోగించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దామని పలు నినాదాలు చేస్తూ అందరిలో ఉత్సాహాన్ని నింపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువత ఓటరుగా తప్పక నమోదు చేసుకోవాలని, ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఓటరుగా నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరూ మే పదమూడున జరిగే ఎన్నికల పోలింగ్ తేదీన తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఆర్ఓలు, బిఎల్ఓ, సెక్టరల్ అధికారులు, వివిధ శాఖల అధికారులు స్వీప్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, అలాగే సచివాలయ సిబ్బంది తమ పరిధిలోని ఓటర్లను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా చైతన్యపరచాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ ఆరు వందల పన్నెండు ఏర్పాటు చేసి, క్యాంపస్ అంబాసిడర్లను ఏర్పాటు చేసి యువతను మోటివేట్ చేసి అర్హత కల వారిని ఓటరుగా నమోదు చేయించాలన్నారు. రానున్న ఏప్రిల్ మాసంలో తిరుమలలో విశేషమైన పర్వదినాలు జరగనున్నాయి. ఇక ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక ఆస్థానం నిర్వహించడంతో పాటు హనుమంత వాహన సేవ జరగనుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై టీటీడీ అధికారులు దృష్టి సారించారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలోనే శ్రీరామనవమి ఆస్థానానికి సంబంధించిన ఏర్పాట్లను టీటీడీ ప్రారంభించింది. శ్రీరామనవమి రోజున సాయంత్రం శ్రీరాముల వారు హనుమంత వాహన సేవపై మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. అదేవిధంగా శ్రీహరి ఆలయంలో ఏప్రిల్ పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకం నిర్వహిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవ విగ్రహాలకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి తొమ్మిది నుండి పది గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామ నవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. ఏప్రిల్ పద్దెనిమిది రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల నడుమ బంగారు వాకిలి చెంత ఆలయ అర్చకులు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం నిర్వహిస్తారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పదకొండు గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమలలో శ్రీవారిని అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు మూడు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదహారు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పదకొండు గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఐదు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీకృష్ణ పరమాత్ముడు జగద్గురువుగా చెప్తారు. కృష్ణం వందే జగద్గురు అని సనాతన హిందూ ధర్మం చెబుతుంది. మరి ఈ కృష్ణుని స్తుతిస్తూ చేత వెన్నముద్ద చెంగల్వ పూదండ అని మన చిన్నతనం నుంచి ఓ పాటను ఎక్కువగా పాడుకుంటాం. అయితే చెంగల్వ పువ్వు గత కొన్ని దశాబ్దాలుగా కనిపించడమే లేదు. అయితే తాజాగా ప్రముఖ జ్యోతిష్కుడు పెద్దింటి రామమింట్లో చెంగల్వ పువ్వు పూసింది.
చెంగల్వ పువ్వు అత్యంత అరుదుగా లభించే పుష్పాలు. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఈ చెంగల్వ పూలు అంటే అత్యంత ఇష్టం. బృందావనంలో ఎక్కువగా చెంగల్వ పూలు పూసేది. అందుకే మన పురాణాలలో సైతం చెంగల్వ పూల ప్రస్తావన ఉంది. అయితే మారుతున్న కాలమాన పరిస్థితుల కారణంగా చెంగల్వ పూలు పూర్తిగా కనిపించడమే మానేశాయి. తాజాగా కోస్తాంధ్రలో ప్రముఖ జ్యోతిష్యులు పెద్దింటి రామం పెరట్లో చెంగల్వ పూలు విరబూశాయి. నాలుగు దిక్కులకి నాలుగు పువ్వులు విడిచే స్వభావం ఈ చెంగల్వ పూల విశిష్టత. ప్రస్తుతం తూర్పు పడమర దిక్కులకు రెండు పూలు విడిచాయి. మరో రెండు రోజుల తర్వాత ఉత్తర దక్షిణ దిక్కులకు మరో రెండు పూలు విడుస్తాయని రామం తెలిపారు. C M Jaganmohan Reddy B C, S C, S T కులాలు అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని వైసీపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. రాజకీయ పార్టీ నేతలు ప్రజల్ని ఓటర్లుగా చూస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ప్రజల్ని కుటుంబ సభ్యులుగా చూస్తున్నారని అన్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య tirupati లో పర్యటించారు. రాజకీయ పార్టీ నేతలు ప్రజల్ని ఓటర్లుగా చూస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ప్రజల్ని కుటుంబ సభ్యులుగా చూస్తున్నారని, చాలా ముందు చూపుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రజలు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారని అన్నారు. పేద ప్రజల పిల్లల కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చారని, దేశంలో నలభై ఐదు శాతం పేద ప్రజలు పేదరికంలో ఉన్నారని అన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని చిత్తశుద్ధితో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. విద్య ద్వారా పేదరికం పోతుందని, ఉన్నత స్థాయికి వస్తారని అన్నారు. తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, బీహార్, యూపీ, గుజరాత్లో ఏపీలో అవలంబిస్తున్న విద్యా విధానం లేదని, దేశానికి ఆదర్శంగా ఏపీ విద్యా వ్యవస్థ ఉందన్నారు. ఇదే విషయాన్ని ప్రధాని మోడీ దృష్టికి తీసుకువచ్చానన్నారు. దేశం మొత్తం ఏపీలో జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న విద్యా విధానం అమలు చేయాలని కోరానన్నారు. ఏపీ విభజన తర్వాత ఏపీ పేద రాష్ట్రంగా ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పదకొండు ఎంపీ సీట్లు బీసీలకు, యాభై తొమ్మిది బీసీలకు రిపీట్ యాభై తొమ్మిది బీసీలకు ఎమ్మెల్యే సీట్లు, ఎమ్మెల్సీ పదకొండు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పదిహేడు సీట్లు ఇచ్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. జిల్లా జడ్పీ స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై శాతం బీసీలకు అప్పగించారని అన్నారు. tirupati లో భూమన అభినయ్ రెడ్డిను భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో బీజేపీ జనసేన నేతల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూటమిలో భాగంగా బీజేపీ తరపున tirupati ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాద్ తో పాటు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇరు పార్టీల అభ్యర్థులు పరిచయ కార్యక్రమం నిర్వహించారు.
tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో బీజేపీ జనసేన నేతల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూటమిలో భాగంగా బీజేపీ తరపున tirupati ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాద్ తో పాటు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇరు పార్టీల అభ్యర్థులు పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ వైసీపీ ప్రభుత్వంపై, పార్టీ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీలో దళితులకు గౌరవం దక్కడం లేదని అన్నారు. ఎక్కువ మంది అభ్యర్థులను మార్చే అంశంలో దళితులను బలిపశువులుగా మార్చారని తెలిపారు. తాను ప్రజల్లోకి వెళితే నాయకులు తట్టుకోలేకపోయారని అన్నారు. గతంలో తాను tirupati ఎంపీగా ఎంతో అభివృద్ధి చేశారని, అయితే తనను బలవంతంగా గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపారని తెలిపారు. అనంతరం గూడూరు ఎమ్మెల్యేగా కూడా తనకు అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ tirupati లో ఎమ్మెల్యేగా తన విజయానికి మిత్రపక్షాల తోడ్పాటు కావాలని అడిగారు. వైసీపీలో తాను ఇమడలేకపోయానని అన్నారు. ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో సంకట చతుర్దశి సందర్భంగా అంజి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక హోమాది పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు srikalahasti లో టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ. మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన నేతలను ఆహ్వానించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti చర్చిలలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు, ప్రార్థనల్లో పాల్గొన్న క్రైస్తవ సోదరులు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Keep watching V two news.